అలాగే ఏడుస్తున్నావేమి?
ఏ దొంగ ఏడుపే. వీడి కోపం వస్తే ఏదో కరుస్తూ ఉంటాడు.
ఏ అదేంటి అలాగా వీడియో తినేస్తుంది పిల్ల.
భార్య కష్టాలు, భర్త కోసం ఏ ముక్కలు తింటారో ఏరుకొని మరీ వేస్తున్న భార్య.
నలుగురు ఇంకో దాయి బిజీగా ఉంది.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ ఇయర్ దసరా ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ ఇలా పూజ చేసుకున్నారనమాట దసరా రోజు. ఎవ్రీ ఇయర్ కూడా నవరాత్రులు అయితే చేస్తారు. తొమ్మిది రోజులు నవరాత్రులు చేసుకున్న తర్వాత దసరా రోజు అమ్మవారికి స్పెషల్ గా పూజ అనేది చేస్తారనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ మా చిట్టి తల్లికి తాంబూలం అయితే ఇచ్చారు మా అమ్మగారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా తీసుకుంటుందో మా చిట్టి తల్లి. ఈ మధ్య తాంబూలాలు అంటే చాలు పారిపోతుంది. తాంబూలం తీసుకున్న తర్వాత దండం పెట్టుకోవాలమ్మా అని చెప్తే చూడండి ఎంత చక్కగా దండం పెట్టుకుంటుందో. దసరా నవరాత్రుల టైంలోనే మేము తిరుపతి వెళ్ళాం కదా, సో అందువల్ల మా చిట్టి తల్లికి గుండె అయితే అయిపోయింది. ఆల్రెడీ నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను తిరుపతికి సంబంధించినవి. ఇంకా ఒక్క వీడియో ఉండిపోయింది. ఈ వీడియో తర్వాత ఆ వీడియో కూడా పోస్ట్ చేసేస్తాను. కాళ్ళకి దండం పెట్టేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా దండం పెట్టుకో అని చెప్తే చూడండి ఎంత బాగా పెట్టుకుంటుందో. ఒక్కొక్క టైంలో ఏమో అర్థం కాదు కానీ అస్సలు ఏం చెప్పినా విందు, ఒక్కొక్క టైంలో మాత్రం చెప్పగానే వింటుంది. అలాంటి టైంలో నాకైతే చాలా ముద్దొస్తుంది మా చిట్టుతల్లి అయితే. ఈ ఇయర్ నేను కూడా నవరాత్రులు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదనమాట. ఎందుకంటే తిరుపతి వెళ్ళడం ఉంది, అలాగే హెల్త్ కూడా బాగాలేదు కాబట్టి సో చేయలేదు. ఇంక ఇక్కడ చూడండి మా అమ్మ అయితే పూజ ఇలా చేసుకున్నారు. లాస్ట్ డే అమ్మవారికి చీర జాకెట్ పెట్టారు, ఇంకా ఫ్రూట్స్, కొన్ని రకాల పిండి వంటలు కూడా చేశారు. బూరెలు, గారెలు, పరమాన్నం, అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా చేసి పెట్టారు మా అమ్మగారు అయితే. మా అమ్మగారికి హెల్త్ అనేది అప్పుడప్పుడు బాగుంటుంది, అప్పుడప్పుడు బాగోదు. వద్దు ఇలాంటివన్నీ పూజలు కొంచెం బంద్ చేసేయమ్మా అని చెప్పినా సరే వినలేదు. పూజలు అంటే చాలు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది మా అమ్మగారికి అయితే. పూజ చేసిన చెప్పి బాగానే ఉంటుంది, పూజ అయిన తర్వాత వెళ్ళి ఒక మూల కూర్చుంటుంది మళ్ళీ బాగాలేదని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పార్ట్ అంతా కూడా దసరా రోజు అయితే కాదండి, దసరా అయిపోయినా సండే వచ్చింది కదా, ఆ సండే అనమాట. మేమైతే దసరా అప్పుడు సెలబ్రేట్ చేసుకున్నాము, అసలైన దసరా, ముక్కల దసరా అనమాట. ఇంకా వీళ్ళందరినీ కూడా ఆల్రెడీ నా వీడియోస్లో చూసే ఉంటారు, మా సిస్టర్స్ ఇంకా మా తమ్ముడు అనమాట. ఏదైనా ఫంక్షన్ అయినా పండగ అయినా సెలబ్రేట్ చేసుకున్నామంటే ఇంట్లో హ్యాపీనెస్తో పాటు వర్క్ కూడా ఎక్కువగానే ఉంటుంది కదా. సో ఒక్కరే చేసుకుంటే అది బర్డెన్ అవుతుంది, అందరం పంచుకుంటే చాలా ఈజీ అవుతుందని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. సండేనే కదా నాన్ వెజ్ ఉంటుంది కదా, బీరకాయలు కట్ చేస్తున్నారు అనుకోకండి, నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉన్నారు.
ఇందులో
ఆల్మోస్ట్ అందరూ నాన్ వెజ్ తింటారు, బట్ ఒక్క మా బావగారు మాత్రమే వెజ్ తింటారు అనమాట. సో తన కోసమే బీరకాయ అనేది కట్ చేస్తున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ నాన్ వెజ్. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీగా ఉన్నారు. ఒక సైడ్ టీవీ చూడడంలో బిజీగా ఉన్నారు కొంతమంది, కొంతమంది టిఫిన్ చేస్తున్నారు, కొంతమంది కాయగూరలు కట్ చేస్తున్నారు, కొంతమంది బయట వర్క్ చేసుకుంటున్నారు.
వీడి కోపం వస్తే ఏదో కరుస్తూ ఉంటాడు.
ఏ అదేంటి అలాగా?
కొత్తిమీర కవర్లో
కొత్తిమీర, పుదీనా వెజ్ బిర్యానీకి, బీన్స్,
ఆనియన్స్, క్యారెట్, బీన్స్ ఇవన్నీ కూడా వెజ్ బిర్యానీ కోసం. ఆల్రెడీ బీరకాయలు చెప్పాను కదా వెజ్ కర్రీ వాళ్ళ కోసం. ఇంకా ఇక్కడ పెరుగు చట్నీ కోసం వచ్చేసి ఆనియన్స్, క్యారెట్, కీర అవన్నీ రెడీ చేసుకున్నారనమాట. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇద్దరు అక్క చెల్లెలు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. తను వచ్చేసి మా పిన్ని, ఇంకా తినొచ్చేసి మా మావయ్య గారు అనమాట, మా అమ్మగారు వాళ్ళ తమ్ముడు. యాక్చువల్గా మేము పిల్లలందరం ఎంజాయ్ చేద్దామని చెప్పేసి మా పిన్నిని రమ్మన్నాము, కొంచెం వంట చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. వంట చేయడానికి రమ్మంటే వంట చేసే టైంకే వచ్చారు మా పిన్ని అయితే.
నలుగురు ఇంకో దాయి బిజీగా ఉంది.
అమ్మ నానమ్మ ఇచ్చి అమ్మ ఇచ్చేస్తారు.
వంటలు చేస్తున్న శ్రీను. ఏంటి మొహం మూసుకున్నా? Biryani, chicken curry today special, అసలైన దసరా. టింగ్ టింగ్. ఇంగేడుపు అలాగే ఏడుస్తున్నావేమి? స్వీట్ తినకూడదు కదా, స్వీట్ తినకూడదు కదా.
ఇంకెక్కడ వంటలు అయితే రెడీ అయిపోయి చూస్తున్నారు కదా, వెజ్ బిర్యానీ, ఇంకా పెరుగు చట్నీ, ఇంకా కర్రీ మాత్రం అవ్వలేదు. కర్రీ అయితే స్టవ్ మీద ఉంది, కర్రీ కూడా చూపిస్తాను రండి. ఇంకా కర్రీ అయితే ఉడుకుతూనే ఉంది, స్టవ్ మీద ఉందన్నమాట. ఇంకొక సైడ్ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నారు మా పిన్ని. యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగిందంటే, ఫిష్ వండుతానంటే ఎవ్వరు వద్దు మేము తినము అన్నారు. ఫ్రై చేస్తాననేసరికి అందరికీ కావాలన్నారు. స్టవ్ మీద వేగుతుండగానే ఒకరు ఒకరు తినేస్తున్నారు అనమాట అదే పనిగా.
మై పెద్దమ్మ, మై బావగారు యాక్టింగ్ ఇది నమ్మకండి. మా మాయ, మా చిన్న బాబు YouTuber Bonti Devi.
This is me.
చేపలు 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 పులుసు.
అన్ని వంటలు రెడీ అయినా సరే వద్దన్న ఐటెంనే అందరూ తిన్నారనమాట. ఫిష్ ఫ్రైని. ఫిష్ అసలు వండొద్దు, చికెన్ కర్రీతోనే తిందాం అందరం అని చెప్పి గోల్ చేసేసారు. బట్ లాస్ట్కి ఫ్రై చేసిన తర్వాత ఒక్క పీస్ కూడా వదలకుండా అందరూ తినేశారు.
మా రాజమండ్రి బావగారు.
ఇక ఇప్పుడు మొహం చూడండి.
ఇవన్నీ వీడియోలు చూస్తారు కదా.
సరే అయితే బాయ్, అయితే బాయ్, బాయ్ ఫ్రెండ్స్.
బాగానే ఉంది మీ పని.
మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఊరుకొని మరీ తినేస్తుంది పిల్ల. బిజీగా ఉన్న మా చిట్టి తల్లి గుండు బాస్.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను.
తిన్నా.
చేపల కూర వండితే వద్దన్న మనిషి కదలకుండా కూర్చొని తినేస్తున్నాడు చూడండి.
అల్లుడు కాకపోతే ఎన్టీఆర్ అల్లుడు కాక.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా తమ్ముడు ప్లేట్లో వేసుకొని ఆగకుండా తింటూనే ఉన్నాడు. అసలు పెద్ద రచ్చ చేసింది మా తమ్ముడే అన్నమాట. చేపలు వండితే ఇసిరేస్తాను కాలువలో అన్నట్టు పెద్ద గోల చేశాడు. లాస్ట్కి ఫ్రై చేసిన తర్వాత మంచం మీద కూర్చొని కదలకుండా తిన్నాడు. తింటున్నాడు, తిండి తిండి అంటున్నాడు అనమాట. కూర్చొని తింటూనే ఉన్నాడు. మరి
భార్య కష్టాలు, భర్త కోసం ఏ ముక్కలు తింటారో ఏరుకొని మరీ వేస్తున్న భార్య, గుర్తించని భర్త.
సార్ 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 ఏంటి సార్ అది?
చూడండి, మా ఆయన కోసం జీడిపప్పు కూడా వేస్తున్నా. ఇక్కడ నేను ఏం చేస్తున్నానో చూస్తున్నారు కదా, మా హస్బెండ్ కోసం బోన్లెస్ చికెన్ అయితే తీస్తున్నాను. ఎందుకంటే తను బోన్స్ తినరనమాట. మేమందరం తినే టైంకి తను లేరు, కొంచెం లేట్గా వచ్చారు. అందరం తినేసాక అందులో మిక్సింగ్ అయిపోయి అన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి ముందుగానే కొంచెం తీసి పెట్టేశాను. నేను వండిన బిర్యానీ ఎలా ఉంది? రివ్యూ ఇవ్వండి, ఎలా ఉంది? ఆ గడ్డే తింటున్నావు నచ్చిందని.
బిర్యానీ బాగుంది, చికెన్ యావరేజ్ ఉంది.
చికెన్ వండింది ఈ అబ్బాయి.
బిర్యానీ కూడా అబ్బాయి వండాడు.
భోజనం టైం అయిందని చెప్పేసి అందరూ కూర్చొని అయితే తినేస్తున్నారు. బట్ నేను మాత్రం మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. తను వస్తున్నారని చెప్పారు. సో ఆ టైంకి ఇద్దరం కలిసే తిందాం కదా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. భోజనం చేసేసిన తర్వాత కొద్దిసేపు అలా బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చామన్నమాట. వెళ్ళిన పని అయితే అవ్వలేదు, సో అందుకని ఆ వీడియో క్లిప్ అయితే యాడ్ చేయలేదు. బయట నుంచి వచ్చేటప్పుడు కోన్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా నాకు కోన్ పెట్టడం వచ్చని చెప్పేసి మా సిస్టర్స్ ముగ్గురు కూడా కూర్చొని మరీ పెట్టించుకుంటున్నారు. కోన్ పెట్టుకుని చాలా ఇయర్స్ అయిపోయింది. అలాగే కోన్ డిజైన్స్ పెట్టి కూడా చాలా ఇయర్స్ అయిపోయింది. ఈ మధ్య నాకు దొరకడం వల్ల ఆకే ఎక్కువగా పెట్టుకుంటున్నాను.
ఏదో
గుర్తున్న డిజైన్స్, చేతికి వచ్చిన డిజైన్స్ వేసేసాను అనమాట. ఇంకా చాలా డేస్ తర్వాత మా నలుగురు అక్క చెల్లెళ్ళము ఒకేసారి కలడం వల్ల చాలాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము, కబుర్లు చెప్పుకున్నాము, సరదాగా అలా టైం అయితే స్పెండ్ చేసేసాము. సో ఇదన్నమాట మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్న దసరా. మేమైతే ఎలా ఎంజాయ్ చేసాము, మీరు ఎలా ఎంజాయ్ చేశారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఇంకంతే అనమాట ఈ వీడియో. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.